హాయ్ అందరికీ నమస్తే, welcome to Vishwa Rahasyam. Railway రవాణా వ్యవస్థ అనేది చాలా పెద్దది. దాని ద్వారా ఎన్నో లక్షల మంది ప్రయాణం కొనసాగిస్తున్నారు. వారి గమ్యాలకు చేరుకుంటున్నారు. ఒక వ్యక్తి ఆలోచన ఇవ్వాలా ఎంతో గొప్పగా తయారైంది. రైలు ఆలోచన చేసింది ఎవరు? ఏ దేశంలో మొదటిసారిగా రైలు కొనసాగిందో తెలుసుకుందాం రండి. మొదటిసారిగా రైలును యునైటెడ్ కింగ్డమ్, బ్రిటన్ వారు తయారు చేశారు మరియు నడిపించారు. మొదటి పూర్తి స్థాయి పనిచేసే రైలు ఇంజనును రిచర్డ్ ట్రెవిథిక్ అనే బ్రిటిష్ ఇంజనీర్ 1804లో నిర్మించారు. ఇది ఆవిరి శక్తితో పనిచేసింది. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ప్రయాణికులను తీసుకెళ్లిన రైలు 1825 సెప్టెంబర్ 27న జార్జ్ స్టీఫెన్సన్ నడిపారు. ఈ రైలు ఇంగ్లాండ్లోని స్టాక్టన్ మరియు డార్లింగ్టన్ రైల్వే లైన్లో నడిచింది. ఆ ఇంజిన్ను లోకోమోషన్ నం. 1 అని పిలిచేవారు. మొదట పూర్తి స్థాయి పనిచేసే రైలు ఇంజను 1804లో యునైటెడ్ కింగ్డమ్లో బ్రిటిష్ ఇంజనీర్ అయిన రిచర్డ్ ట్రెవిథిక్ నిర్మించారు. ఇది అధిక పీడన ఆవిరిని ఉపయోగించి ఒక పవర్ స్ట్రోక్తో ఇంజిన్ను నడిపింది. ట్రాన్స్మిషన్ వ్యవస్థ పిస్టన్ రాడ్ యొక్క చర్యను సమం చేయడానికి ఒక పెద్ద ఫ్లైవీల్ను ఉపయోగించింది. రైలు పట్టాలు సాధారణంగా చదునైన అడుగున ఉన్న ఉక్కు పట్టాలను ఉపయోగించి నిర్మిస్తారు. వీటిని కలప లేదా ముందుగా ఒత్తిడి చేసిన కాంక్రీట్ స్లీపర్లపై, ఉత్తర అమెరికాలో టైస్గా పిలుస్తారు, వేసి, వాటికి మేకులు లేదా స్క్రూలతో బిగిస్తారు. స్లీపర్ల కింద మరియు చుట్టూ కంకర రాళ్లను వేస్తారు. రైలు పట్టాలు వేయడానికి ఉపయోగించే ముడి పదార్థాలు. ఉక్కు పట్టాల కోసం అధిక కార్బన్ ఉక్కు, కార్బన్ 0.6% నుండి 0.8%, మాంగనీస్ 0.8% నుండి 1.3%, సిలికాన్ 0.1% నుండి 0.5%, సల్ఫర్ మరియు ఫాస్ఫరస్ ఒక్కొక్కటి గరిష్టంగా 0.03% మరియు అల్యూమినియం గరిష్టంగా 0.015%. కొన్ని రకాల ఉక్కులో క్రోమియం CR 0.8% నుండి 1.2% ఉంటుంది. నియోబియం NB గరిష్టంగా 0.04% లేదా వనాడియం V గరిష్టంగా 0.2% కలిగిన ప్రత్యేక ఉక్కుతో కూడా ఉక్కు పట్టాలు తయారు చేస్తారు. స్లీపర్ల కోసం కలప, ముందుగా ఒత్తిడి చేసిన కాంక్రీటు, ఉక్కు లేదా ప్లాస్టిక్. బ్యాలస్ట్ కోసం కంకర రాయి. రైలు పట్టాలను భూమిపై నిర్మిస్తారు. కొండలు లేదా పర్వత ప్రాంతాలలో కొద్దిపాటి వాలును నిర్వహించడానికి రైలు మార్గాలు తరచుగా చుట్టూ తిరిగే మార్గాల్లో వేస్తారు.
కటింగ్లు, వంతెనలు మరియు సొరంగాలు వంటి వాటిని ఉపయోగించడం ద్వారా మార్గం యొక్క పొడవు మరియు వాలు అవసరాలను తగ్గించవచ్చు. రైళ్లు చాలా పొడవుగా ఉండటానికి కారణం, వాటికి చురుకైన స్టీరింగ్ అవసరం లేదు. పట్టాలపై ఉండే కోనికల్, ఫ్లాంజ్ చక్రాలు పట్టాలను పట్టుకుని, వాహనాలను పట్టాలపై ఉంచుతాయి. రైళ్లు వివిధ రకాలుగా శక్తిని పొందుతాయి. ఆవిరి, చారిత్రాత్మకంగా ఉపయోగించిన పద్ధతి, బొగ్గు లేదా ఇతర ఇంధనాలను కాల్చడం ద్వారా నీటిని ఆవిరిగా మార్చి, ఆ ఆవిరితో ఇంజిన్ను నడుపుతారు. డీజిల్ ఎలక్ట్రిక్, డీజిల్ ఇంజిన్ ఒక జనరేటర్ను తిప్పుతుంది. ఇది విద్యుత్తును ఉత్పత్తి చేస్తుంది. ఈ విద్యుత్తు ట్రాక్షన్ మోటార్లను నడుపుతుంది. ఇవి చక్రాలను తిప్పుతాయి. విద్యుత్ రైలు పైభాగంలో ఉండే ఓవర్హెడ్ లైన్ల నుండి లేదా పట్టాల పక్కన ఉండే మూడవ రైలు నుండి విద్యుత్తును తీసుకుంటుంది. ఈ విద్యుత్తు ట్రాక్షన్ మోటార్లను నడుపుతుంది. విద్యుత్తును పునరుత్పాదక వనరుల నుండి కూడా ఉత్పత్తి చేయవచ్చు. రైలు పట్టాలను నిర్మించిన తర్వాత, రైలు బండ్లను కర్మాగారాలలో తయారు చేస్తారు. ఆధునిక రైళ్లు సాధారణంగా కార్బన్ స్టీల్ లేదా స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేస్తారు. వివిధ భాగాలను వెల్డింగ్ లేదా బోల్టింగ్ ద్వారా కలుపుతారు. తయారీ పూర్తయిన తర్వాత, వాటిని ప్రత్యేకమైన భారీ ట్రక్కులు లేదా రైలు మార్గాల ద్వారా పట్టాలపైకి తీసుకువస్తారు. సాధారణంగా, ప్రయాణీకుల రైళ్లకు ఒకవైపు మాత్రమే ఇంజన్ ఉంటుంది, రైలు ముందు భాగంలో. ఈ ఇంజన్ రైలును లాగుతుంది. అయితే, కొన్ని ప్రత్యేక సందర్భాలలో రెండు ఇంజన్లు ఉండవచ్చు. కొండ ప్రాంతాలు, చాలా నిటారుగా ఉండే కొండ ప్రాంతాలలో, రైలును పైకి లాగడానికి మరియు బ్రేకింగ్ కోసం వెనుక నుండి నెట్టడానికి మరొక ఇంజన్ను కలుపుతారు. చాలా పొడవైన గూడ్స్ రైళ్లు, బరువు ఎక్కువగా ఉండే చాలా పొడవైన గూడ్స్ రైళ్లకు లాగడానికి ఒకటి లేదా అంతకంటే ఎక్కువ ఇంజన్లు ముందు ఉండవచ్చు మరియు కొన్నిసార్లు వెనుక కూడా ఒక ఇంజన్ ఉంటుంది. ఇది బరువును సమానంగా పంపిణీ చేయడానికి మరియు నియంత్రణను మెరుగుపరచడానికి సహాయపడుతుంది. షంటింగ్ లేదా మారడం, కొన్నిసార్లు, రైలు యార్డులలో రైలు పెట్టెలను మార్చడానికి లేదా కదిలించడానికి రెండు ఇంజన్లను ఉపయోగిస్తారు, ఒకటి ముందు మరియు ఒకటి వెనుక. రైలును ఎలా నడిపిస్తారు? రైలును నడపడానికి శిక్షణ పొందిన రైలు డ్రైవర్, దీనిని లోకో పైలట్ అని కూడా అంటారు, ఉంటారు. వారు ఇంజిన్ క్యాబ్లో ఉంటారు మరియు రైలు యొక్క వేగం, బ్రేకింగ్ మరియు ఇతర ముఖ్యమైన విధులను నియంత్రిస్తారు. ఆధునిక రైళ్లలో క్లిష్టమైన నియంత్రణ వ్యవస్థలు ఉంటాయి, కానీ డ్రైవర్ తుది నిర్ణయం తీసుకునే వ్యక్తి. వారు ట్రాఫిక్ సిగ్నల్స్, ట్రాక్ పరిస్థితులు మరియు కమ్యూనికేషన్లను అనుసరిస్తూ రైలును గమ్యస్థానానికి సురక్షితంగా నడుపుతారు. మనకు ఎంతమంది డ్రైవర్లు ఉంటారు? సాధారణంగా, ఒక ప్రయాణీకుల రైలుకు ఒక డ్రైవర్ మాత్రమే ఉంటారు. సుదూర ప్రయాణాలు చేసే రైళ్లలో లేదా ప్రత్యేక పరిస్థితుల్లో సహాయం కోసం సహాయక డ్రైవర్ ఉండవచ్చు.
గూడ్స్ రైళ్లకు కూడా సాధారణంగా ఒక డ్రైవర్ ఉంటారు, కానీ పొడవైన మరియు భారీ రైళ్లకు ఇద్దరు డ్రైవర్లు ఉండవచ్చు. భద్రత మరియు సమర్థతను నిర్ధారించడానికి రైలు డ్రైవర్లు కఠినమైన శిక్షణ మరియు ధృవీకరణ ప్రక్రియ ద్వారా వెళతారు. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.